ఒక నిమిషం వస్తాను, శేఖర్ రెడ్డి గారు వర్షం తీసుకుందాం. శేఖర్ రెడ్డి గారు ఏమంటారు మరి బొత్స విజయ్ కుమార్ గారు మాట్లాడింది?
సార్, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆవు కథ అనేది ఒకటి కంఠస్థమైనట్టుంది సార్. ఆవు కథ ఏంటంటే సార్, నీకేం తెలుసా, నీకేం తెలుసు ఈ రాష్ట్రం గురించి ఏం తెలుసా అంటే, మన రాష్ట్రంలో మంచి పచ్చిక బయలు ఉన్నాయి, ఆవు ఉంది, ఆవుకు 4 కాళ్ళు ఉన్నాయి, మంచిగా పాలిస్తుంది, 2 చెవులు ఉన్నాయి అన్నారు సార్. తాజ్మహల్ గురించి తెలుసా అంటే తెలుసు సార్ అన్నారండి సార్. ఏంటంటే తాజ్మహల్ ఉంది, తాజ్మహల్ బయట పచ్చిక బయలు ఉన్నాయి, పచ్చిక బయలులో ఒక ఆవు ఉంది, ఆవుకు 4 కాళ్ళు ఉన్నాయి, 2 చెవులు ఉన్నాయి, బాగా పాలిస్తుంది అన్నారు సార్. భారతదేశం గురించి తెలుసా అంటే బాగా తెలుసు సార్ అన్నారంట సార్.
ఓకే,
ఏంటంటే భారతదేశం ఉంది, భారతదేశంలో తాజ్మహల్ ఉంది, తాజ్మహల్ బయట పచ్చిక బయలు ఉన్నాయి, పచ్చిక బయలులో మంచి ఆవు ఉంది, ఆవుకు 4 కాళ్ళు ఉన్నాయి, 2 చెవులు ఉన్నాయి, మంచిగా పాలిస్తుంది అన్నారంట సార్. అట్లాగే వీళ్ళు ఒక 4 పదాలను సార్ బట్టి పట్టుకొని వస్తారు సార్. అరాచకం, విధ్వంసం, ఇలాంటి పదాలన్నింటినీ బట్టి పట్టుకొని వచ్చి అవి మాత్రమే మాట్లాడతారు సార్.
ఆ నాలుగాట్లకి కూడా బ్రాండ్ అంబాసిడర్ మీ జగన్మోహన్ రెడ్డి, శేఖర్ రెడ్డి కాదు కాదు, ఆ నాలుగాట్లకి బ్రాండ్ అంబాసిడర్ మీ జగన్మోహన్ రెడ్డి.
ఆవు బాగా బట్టి పట్టుకొని వచ్చినట్టున్నారు. సంఖ్య సార్ ఆగండి సార్, మీరు మాట్లాడినంత సేపు కామ్గా ఉన్నా కదా, మీ టర్మ్ వస్తుంది ఆగు సార్. ఆయన షుగర్ టాబ్లెట్ ఏంటి సార్ ఒకటి దయచేసి. ప్రతి డిబేట్ లోనే ఇంతేనా?
ఇప్పుడు ఎంత అవునా
మీ టర్మ్ వచ్చినప్పుడు
ఒక్క నిమిషం
కాదు కాదు, ఎంత అవునన్నా కాదన్నా, ఎంత అవునన్నా కాదన్నా ఈరోజు రాష్ట్రంలో చేసింది మీరు అయ్యే
మాట్లాడు, ఎందుకంత ఆగా.
విజయ్ కుమార్ గారు
చేశారు
మీరు
ఒక్క నిమిషం,
కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఈ బ్రాండ్ అంబాసిడర్ గా మారిపోయాయి.
ఆగండి సార్, మీ టర్మ్ వస్తుంది కదా, ఎందుకు షుగర్ టాబ్లెట్ వేసుకో, ఆగలేకపోతే అప్పటిదాకా ఆగా.
అరాచకాలు సృష్టించడంలో కానీ, విధ్వంసాలు చేయడం కానీ,
ఆగండి. ఇంకోటి సార్, ఇంకోటి సార్, సార్ ఆగండి సార్, ఆయన ఆపండి.
విజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం, విజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, శేఖర్ రెడ్డి గారు మాట్లాడు.
డిబేట్లోనే ఇంతేనా? ఆయన మాట్లాడినంత సేపు కామ్గా ఉన్నా కదా, కొద్దిసేపు ఆగి నీ టర్మ్ వచ్చినప్పుడు మాట్లాడు. ఆగాలి. మేము పోటీ చేసే పరిస్థితి ఉంటే పంచాయతీ ఎన్నికల నుంచి తోక ముడిచి పారిపోయింది ఎవరు సార్? మీరు పారిపోయి YCP కి స్థానాలు వచ్చాయి, మేము పారిపోయాం కాబట్టి వచ్చాయి. పోటీ చేయాల్సింది ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నామా? మీ నాయకుడు పారిపోయినా సరే ఆగండి సార్, మీ నాయకుడు పారిపోయినా సరే మీరు ఆగండి సార్, ఆగండి ఆగండి సార్.
ఆ రోజు మీరు పోలీసు వ్యవస్థను ఏ విధంగా వాడుకొని, ఎన్నికల కమిషన్ ఏ విధంగా వాడుకొని భయప్రాంతులు చేసి ఆడవాళ్ళని చూడకుండా ఆడవాళ్ళ జాకెట్లు చింపి ఆడవాళ్ళ చీరలు లాగి నామినేషన్ పత్రాలు దాచేసినటువంటి దొంగలు మీరా కాదా?
ఇదే సార్ ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళతో వచ్చినటువంటి తలనొప్పే ఇది. ముందు వినడం నేర్చుకుంటే చర్చ తర్వాత వస్తుంది. ముందు వినడం నేర్చుకోండి. ఇది దీన్ని అరాచకం అంటారు. ఇప్పుడు మీరు చేస్తున్న తీరుని అరాచకం అంటారు, మీరు చేస్తున్న తీరుని అరాచకం అంటారు, అనైతికం అంటారు, దీన్నే దౌర్జన్యం అంటారు, దీన్నే దౌర్జన్యం అంటారు.
ఈరోజు మీరు భయపడి ఆ రోజు అరాచకాలు సృష్టించారు. భయపడినటువంటి వాళ్ళు మీరు కాబట్టి అరాచకాలు సృష్టించి ఆ రోజు దొంగతనంగా దొడ్డిదారిగా పోలీసులను అడ్డం పెట్టుకొని, ఎన్నికల కమిషన్లను అడ్డం పెట్టుకొని ఆ రోజు పంచాయతీ ఎన్నికల్లో గెలిచారు.
దౌర్జన్యానికి అరాచకానికి మీనింగ్ ఇది అనమాట. మీరు మాట్లాడినంతసేపు బాగానే ఉంటది, ఎదుటివారు మాట్లాడుతూ ఉంటే నిజాలు జీర్ణించుకోలేక ఈ విధంగా అసందర్భ ప్రేలాపనలు, ఈ విధంగా విషం చిమ్మడాన్ని
అది గెలుప మీది గెలిపేనది. రాజ్యాంగ పరంగా ప్రజాస్వామ్యబద్ధంగా గెలిస్తే అది గెలుపు అంటారు.
ఒక్క నిమిషం
అరాచకం అంటారు, అరాచకం అంటారు.
దొడ్డిదారిని దొంగదారిని భయప్రాంతులు చేసి కత్తులతో
మీకు తెలుగు మాస్టర్ ఎవరన్నా ఉంటే
విజయ్
గొడ్డలతో దాడి
పోయి
కుమార్ గారు
చేసినటువంటి దొంగలు ఈరోజు మీరా మాట్లాడతారు.
అడగండి, అరాచకం అంటే ఏంటి సార్ అంటే, యా నువ్వు చేసేదే స్వామి అరాచకం డిబేట్లలో, నువ్వు మాట్లాడేదాన్ని అరాచకం అంటారు, అనైతికం అంటారు అని చెబుతారు.
ఈరోజు ప్రజాస్వామ్యం కోసం ఈరోజు ఏదో గొప్పగా జగన్మోహన్ రెడ్డి పనికిమాల ముఖం చూసి ఎవడో ఇక్కడ ఓట్లు వేయలేదు.
ఆగండి ఆగండి. రాజుగారు, రాజుగారు అతను ఆపండి దయచేసి.
అక్కడ బెదిరించే దారుణం చేశారు కాబట్టి భయప్రాంతులు అయ్యి తర్వాత అయ్యింది తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ జరగలేదు.
రాజుగారు అతన్ని ఆపండి ఫస్ట్. రాజుగారు అతన్ని ఆపండి. అంత భయభ్రాంతులకు గురయ్యారా మీరు?
అది గుర్తుపెట్టుకో శేఖర్ రెడ్డి. ఈ రోజు అదే తరహాలో
అంత
ఒక్క
మేం
భయభ్రాంతులకు గురైతే టీవీ ఛానల్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి
నిమిషం సార్, విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు,
గాని చేస్తే మీ
గారి గురించి అన్ని తిట్టేవాళ్ళు.
విజయ్ కుమార్ గారు ఆయన మాట్లాడనివ్వండి, ఒక 1
YCP లో ఒక్కడు కూడా
ఆగండి సార్.
మినిట్ ఆయన మాట్లాడనివ్వండి ప్లీజ్.
కనబడినటువంటి పరిస్థితి ఉండదు, గుర్తుపెట్టుకో. మేము అరాచకాలు
సార్
విజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం
కానీ సృష్టిస్తే, అలాగే మీదాగే మేము చేస్తే ఒక్కడ కూడా YCP నుంచి కనబడినటువంటి పరిస్థితి ఉండదు రాష్ట్రంలో.
ఓ పోయా, ఇట్లాంటి పుట్టగొత్తు బెదిరింపులు చాలా చూసినాం కానీ పో ఇట్లాంటి చాలా చూసినాం.
మీరు చేసినటువంటి పనికిమాల పనులు, పనికిమాల వేషాలు ఈ రోజు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని, ఎన్నికల అధికారులను అడ్డం పెట్టుకొని మీరు చేసినటువంటి అరాచకాలు ఎంత అంత కాదు ఈ రోజు రాష్ట్రంలో.
బెదిరించి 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 ఇట్లాంటి బెదిరింపులు అక్రమ అరెస్టులు చాలా చూసాం. నిన్న హైకోర్టు
మీరా మాట్లాడతారు
సార్, ఒక్క నిమిషం,
మెట్టు ముందు దాన్ని చూసుకోండి.
మీరు
ఆగండి, నిన్న హైకోర్టు పుస్తకాలు గట్టిగా వేసింది.
ఏమండి ఆగండి ప్లీజ్, ఒక్క నిమిషం,
ఆగండి ఆగండి సార్, ఆగండి, ఆయన ఆపండి సార్. ఇదే అతనితో సమస్య, ముందు వినడం నేర్చుకోమని తర్వాత మాట్లాడతాడు. ఒక్క నిమిషం సార్, నేను చెప్తా ఉన్నాను సార్.
మీరు చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు పనికిమాల విషయాలు మాట్లాడేసి ప్రజలకు సంబంధించినటువంటి విషయం గురించి మాట్లాడయా వింటారు అందరూ కూడా.
పంచాయతీ ఎన్నికల్లో తోక ముడిచి ప్రజలకు సంబంధించింది కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు?
పనికిమాలు మూతుకులు కాదు, సూక్తులు మూక్తులు ఏవో పద్యాలు తీసుకొచ్చేసి టీవీల ముందు మాట్లాడక సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడయ్యా బాబు,
అరాచకం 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 ఏముంచా నీకు? ఏం తెలుసు నీకు? రాష్ట్రంలో ఈరోజు పరిస్థితులు ఏందా? రాష్ట్రంలో ఈరోజు పరిస్థితులు ఏంది? ఏం చేస్తా ఉన్నారు? రాష్ట్రాన్ని ఏ స్థాయికి తీసుకెళ్లారు?
ఓకే
అధమ స్థాయికి తీసుకెళ్లారు.
సబ్జెక్ట్ మాట్లాడు, పనికిమాల మాటలు మాట్లాడక.
జిఎస్టీ వసూలు చూస్తే వెనక్కి వెళ్ళిపోయినాయి, అదేవిధంగా జిఎస్డిపి చూస్తే కిందకి వెళ్ళిపోయింది, అప్పులు చూస్తే పైకి వెళ్ళిపోయింది. సంపద సృష్టి అని ఉన్న సంపదను మొత్తాన్ని ప్రైవేట్ సంస్థలకి అర్పిస్తా ఉన్నారు.
అవును
ఇది మీరు చేసే పరిపాలన. దీని గురించి
అవునవును, అదే మీరు ఎగ్గొట్టినట్టు
ఓకే
మాట్లాడుతున్నారు.
మీరు
యా ఓకే
P4 అంటే కొత్తగా తీసుకొచ్చారు.
ఎగ్గొట్టేసినటువంటి ఫీజు reimbursement కావచ్చు, పిఎఫ్ లో దాచేసినటువంటి దొంగలు మీరు.
P4 ధనవంతుల దగ్గర నుంచి అడుక్కొచ్చి పేదలను పైకి తీసుకొస్తారట. ఇది మీరు చేసే పరిపాలన.
పిఎఫ్ డబ్బులు ఉద్యోగస్తుల దగ్గర పిఎఫ్ దాచేశారు, ఫీజు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టేశారు.
దీని గురించి మాట్లాడుతా ఉన్నావు. ముందు ఆగా సార్, అతను ఆపండి సార్. చర్చ మొత్తం ఇలాగే పోతా ఉంటుంది, ఎవరు
సార్
ఏమి కనబడవు మీకు.
మాట్లాడరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు ఆయన మాట్లాడాక మనం ఒకసారి మాట్లాడదాం.
మరి చర్చ ఏంది, ఎటు వెళ్తుంది రాజు గారు? ఏం మాడుతున్నారు
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడండి శేఖర్ రెడ్డి గారు, మాట్లాడండి మాట్లాడండి, మీరు మాట్లాడండి శేఖర్ రెడ్డి
చర్చ మొత్తం ఇట్లాగే వెళ్ళిపోద్ది సార్. సార్ ఒక్క అసలు ఆగితే సరే, చర్చ మొత్తం ఇలాగే వెళ్ళిపోతుంది, మధ్యలో క్రాస్ టాక్ ఎందుకు? అతను మాట్లాడిన సార్ కామ్గా ఉన్నాం కదా, ఆగండి సార్. ఇంకోటి మేము చెప్తా ఉన్నాం సార్, వాళ్ళు పోటీ చేసే పరిస్థితి లేక వాళ్ళు ఇలా మాట్లాడితే ఎట్లా?
కానీ మాట్లాడండి.
ఈరోజు సంఖ్యాబలం ఉంది, సంఖ్యాబలం ఉన్న దగ్గర అనైతికంగా మేము పోటీ చేస్తాము, మేము ఇలాగే గెలుచుకుంటామంటారా? ఎస్, గెలుచుకోండి, ఎవరు వద్దన్నారు? ప్రజలు చూస్తా ఉన్నారు కదా, ప్రజలు గమనిస్తా ఉన్నారు కదా ఎవరిది అరాచకం అనేది. ఈ రోజు రాష్ట్రంలో 17,000కు పైగా మహిళల మీద అత్యాచార యత్న ఘటనలు జరిగాయి అని చెప్పేసి సాక్షాత్తు హోంమంత్రి గారు ఒప్పుకున్నారు. అరాచకం ఎవరి పాలనలో నడుస్తా ఉంది? అరాచకం ఎవరి పాలన నడుస్తుంది? 9 నెలలు గడవక ముందే ఎవరి పాలనలో నడుస్తా ఉంది అరాచకం? వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ మీద మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు. అరాచకం ఎవరి పాలనలో నడుస్తా ఉంది?
మళ్ళా అరిగిపోయిన రికార్డే నీది, నీది అరిగిపోయిన రికార్డే.
మీరు అన్నారు అరాచక పాలన మేము చేస్తుంటే, అరాచక పాలన మేము చేస్తుంటే ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అన్నేసి మాటలు చర్చా కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నోటికొచ్చిన మాటలు వేదికలెక్కి మాట్లాడే ధైర్యం మీరు చేస్తుండేవాళ్ళు కాదు.
ఓకే యా ఓకే ఓకే అండి, ఓకే ఓకే, ఒక్క నిమిషం.
ముఖ్యమంత్రి గారు లేనటువంటి వాడిని ముఖ్యమంత్రి అంటావేటవా?
అరాచకం మేము చేసి ఉండుంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఎన్నేసి మాట్లాడినారా మీరు?
అయిపోయింది. ముఖ్యమంత్రిగా అర్హత లేనటువంటి వాడి రాష్ట్రానికి దరిద్రం కాదు. ముఖ్యమంత్రి స్థాయి కూడా లేనటువంటి వాడు ముఖ్యమంత్రి అయ్యాడు, ఈ రాష్ట్రానికి దరిద్రం.
భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మేము ఇచ్చాం. వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళ మీద తీసుకెళ్లి కేసులు పెట్టి లోపలేస్తా ఉన్నారు.
ఆ దరిద్రం వదిలించుకునేందుకు ఈరోజు ప్రజలు 2 ఒకట్లు ఇచ్చారు.
ఇది అరాచకం అంటే. ఎంతమంది మీద కేసులు పెడతారు?
ఈ రోజు రెండు ఒకట్లు ఇచ్చారు.
రాజుగారు?
ఆ దరిద్రం
ఆపండి, ఏం
అక్రమ అరెస్టులు, అక్రమ కేసుల పేరుతో.
వదిలించుకోవాలని
మాడుతున్నారు?
ఈరోజు.
ఓకే ఓకే శేఖర్.